చాలా టమాటా ప్లాంట్స్ చనిపోయాయి.
మళ్ళీ సాయిల్ మిక్స్ రెడీ అయిపోయింది గార్డెన్లో.
తర్వాత
అంటే కొన్ని పాత కుండీలన్నీ తీసేసి మళ్ళీ కొంచెం సాయిల్కి బూస్టప్ ఇచ్చి ప్రిపేర్ చేస్తున్నాను.
గులాబీ మొక్కలు కొన్ని ఉన్నాయి. సో ఇది పాత సాయిల్ని మిక్స్ చేసి
ఇది ఒక మహాయజ్ఞంలా డైలీ జరుగుతూనే ఉంటుంది టెర్రస్ గార్డెన్ అంటేనే అంతా.
ఓల్డ్ సాయిల్ న్యూ సాయిల్ కలిపి మొక్కలకైతే పెడుతున్నాను.
సో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఒకసారి మీకు షేర్ చేస్తా.
హాయ్ అండి, welcome to my channel ManaGarden ManaVantalu. ఈరోజైతే మళ్ళా కొంచెం ఓల్డ్ సాయిల్కి న్యూ సాయిల్ కొన్ని ఎక్స్ట్రా ఎలిమెంట్స్ అన్నమాట. అంటే సాయిల్కి కావాల్సినవన్నీ వేసి మళ్ళీ సాయిల్ మిక్స్ ప్రిపరేషను. ఆల్రెడీ చెప్పినట్టే ఎప్పుడు నిరంతరంగా వర్క్ జరుగుతూనే ఉంటుంది. ఆ ల్యాండ్లో అయితే ఇంత ఇబ్బంది ఉండదు. అంటే మనం జస్ట్ మట్టికి కొంచెం ఆవు పేడరు కానీ వర్మి కానీ వేసేసి కింద మొక్కలు పెట్టేసుకుంటాం, అంత ప్రాబ్లం ఉండదు. ఈ పాట్స్లోని గ్రో బ్యాగ్స్లో అనేటప్పటికీ ఎప్పుడు కూడా సాయిల్ కలుపుకొని పెట్టుకుంటూ ఉండాలి. పాత బ్యాగులన్నీ మళ్ళీ ఎండలో పోసుకోవడం, మళ్ళీ వాటిని కొంచెం న్యూ సాయిల్తో మిక్స్ చేయడం, పెస్ట్ కంట్రోల్స్ ఏమన్నా ఉంటే వేయడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండాలి. నేను నార్మల్గా అయితే బయో ఫర్టిలైజర్స్ ఏం యూజ్ చేయను. లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ సిటీజీ వాళ్ళు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారని తీసుకున్నాను అనమాట. వ్యామ్, ట్రైకోడర్మా, తర్వాత సూడోమోనాస్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో అవి ఇంతకుముందు వీడియో ఒకటి చేశాను నేను, సాయిల్ మిక్స్ వీడియో. చాలా బాగా చూస్తున్నారనమాట ఆ వీడియో, ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి. సో దాంట్లో అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశాను. ఎవరైనా ఇట్లా బయో ఫర్టిలైజర్స్ కలపాలనుకునే వాళ్ళైతే ఆ వీడియో చూసి మీరు కలుపుకోవచ్చు. నేనైతే అవి కొద్దిగా మిగిలిపోయినాయి, జస్ట్ అవి 2-3 స్పూన్లు కూడా ఉండవు, అవి మాత్రం వేసాను. దాంతోపాటు ఇది ఆల్రెడీ రీల్స్లో పోస్ట్ చేసాను మీకు. వంగ మొక్క జస్ట్ ఒక 2 డేస్ అయింది, ఫ్రెష్గానే ఉండింది, అప్పటికప్పుడే చనిపోయింది అనమాట. సో వేరు పురుగు ఉండొచ్చు, లేదంటే ఏమేమి ప్రాబ్లం ఉందో తెలియదు. ఒక్కొక్కసారి చనిపోతూ ఉంటే సడన్గా. అందుకనే మొత్తం సాయిల్ అంతా ఎండలో పోసేసి ఇప్పుడైతే నేను వేపపిండి కలుపుకున్నాను అనమాట. వేపపిండి వేస్తే ఏమైనా పురుగులు ఉన్నాయేమన్నా కూడా కంట్రోల్ అయిపోతాయని చెప్పి, దీంతోపాటు కొంచెం కొత్త సాయిల్ ఉంది, అన్నీ మిక్స్ చేసిన సాయిల్ అది అన్నీ వేసేసి కలుపుకున్నాను.
ఎందుకంటే మన టమాటో మొక్కలు పసుపు పెట్టిన టబ్స్‌లో వచ్చాయన్నమాట. వాటికి అవి వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు లేచి ఆల్రెడీ ఫాస్ట్ ఫాస్ట్‌గా పెరిగిపోయినాయి. ఎందుకంటే దాంట్లో నేను పసుపు పెట్టినప్పుడు ఆవు పేడ ఎరువు ఇంకా వర్మి కంపోస్ట్ అన్నీ కలిపి పెట్టాను కదా, అవి చక్కగా హెల్తీగా గ్రో అయిపోతున్నాయి. కాకపోతే వాటిని అలానే వదిలేసామంటే మనకి పసుపుకి కావాల్సిన ఫుడ్ సరిపోదు. ఇవేమో ఎంత లేదైనా ఒక 3 మంత్స్ అన్నా ఉంటాయి కాబట్టి ఇవి అవి అనేది పెరగడం కష్టం. అందుకనే ఆ టమాటో ప్లాంట్స్ అన్నీ తీసేస్తున్నాను. దాదాపు 10-11 ప్లాంట్స్ ఉన్నాయి. 3 పసుపు టబ్స్ పెట్టాను. మూడిట్లో కూడా ఆ టమాటో మొక్కలు పూత కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా ముందే తీయాలి కానీ కొంచెం టైం సరిపోలేదు. అలానే ఈ సాయిల్ మిక్స్ అవి కూడా రెడీగా లేవు. ఇక అందుకనే ఈరోజైతే ఈ పని పెట్టుకున్నాను అనమాట. ఈ టబ్స్కి గులకరాళ్ళు కానీ హోల్స్కి డైరెక్ట్గా సాయిల్ పోకుండా అనమాట. లేదంటే మన కొబ్బరి పెంకులు కానీ ఏవో ఒకటి పెడుతూ ఉండాలి. రెగ్యులర్గా చేసేదే. ఈరోజు ఎవరైనా ఒక కొత్తగా చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది కదా, అందుకనే ప్రతిసారి కూడా చెప్తూనే ఉంటాను. సో నేనైతే కొబ్బరి పెంకులు పెట్టుకొని సాయిల్ మిక్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి అది వేసేసి టమాటో ప్లాంట్స్ అన్నీ వాటరింగ్ చేసేస్తా. ఎందుకంటే కొంచెం ఈజీగా రావాలి కదా, లేదంటే వేర్లు కొంచెం డిస్టర్బ్ అయినా కూడా ప్లాంట్స్ మళ్ళీ చనిపోతాయి ఒక్కొక్కసారి. అందులోనే ఇది వర్షాకాలమో తెలియట్లేదు, ఎండాకాలమో తెలియట్లేదు, విపరీతమైన ఎండలు ఉంటున్నాయి. నైట్ ఈవినింగ్ టైం వాటరింగ్ చేసి మార్నింగ్ ఏవైనా కడుగు నీళ్ళు ఇట్లాంటివన్నీ ఇస్తున్నాను అనమాట. ఒక పూట వాటరింగ్ చేస్తే వాటికి సరిపోవట్లేదు. అందులోని పాదులకైతే కొంచెం వాటర్ ఎక్కువ అవసరం అవుతుంది. మన నార్మల్ గులాబీ మొక్కలు, వంగ మొక్కలు వీటికి అంత అవసరం పడదు. కానీ సొరపాదు, బీరపాదు అవి చాలా త్వరగా వడిలిపోయినట్టు, ఒక చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోయినట్టు అయిపోతాయి. రోజు ఈవినింగ్ వచ్చేటప్పటికి అవి చాలా డల్గా ఉంటాయి అన్నమాట.
సన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా 2 పెట్టేసాను గులాబీ మొక్కలు.
అందుకే ఈ మధ్యన అయితే రెండు సార్లు వాటరింగ్ చేస్తున్నాను.
అలానే ఈ బ్లాక్ దాంట్లో అయితే 3 మొక్కలు పెట్టుకున్నాను.
చూడండి టమాటా మొక్కలన్నీ ఈ ఒక బ్లాక్ టబ్లో అయితే 4 పెట్టుకున్నా, ఎందుకంటే వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి.
దీంట్లో మాత్రం వెడల్పుగా ఉంది, 4 మొక్కలు పెట్టుకున్నాను. ఇంకా కొంచెం పెండింగ్ ఉండిపోయింది.
తర్వాత ఈ హైట్ ఎక్కువ ఉన్న టబ్లోనేమో 3 మొక్కలు పెట్టుకున్నాను.
ఇంకా అటు సైడ్ వాటరింగ్ కూడా చేయాలి. కలర్ చూడండి ఎంత బాగుంది.
ఈవినింగ్ ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది. 5:30కి స్టార్ట్ చేస్తే నడుస్తూనే ఉంది వర్క్. అలానే గులాబీ మొక్కలు ఎప్పుడు 1 are 2 months అయిపోతుంది కానీ ట్రాన్స్ప్లాంట్ చేయడానికైతే కుదరలేదు నాకు. ఈరోజు అవి కూడా జస్ట్ అలా ట్రైల్ వేద్దామని చెప్పి ఒకటే ఇది చాలా పెద్దది ఉంది, నాకు తెలిసి ఇది 24 ఇంచెస్ అనుకుంటా. మన పాటు కుండీ. సో దాంట్లో 2 మొక్కలు కలిపి అయితే పెట్టేశాను. ఒకటి పింక్ కలరు, ఇంకొకటి డబుల్ కలర్ అనుకుంటా, గుర్తులేదు నాకు సరిగా. సో ఆ 2 గులాబీ మొక్కలు కూడా ఒకే దాంట్లో పెట్టేశాను. ఇంకా ప్లేస్ సరిపోవట్లేదు, టబ్స్ కూడా అన్నీ ఫిల్ అయిపోయే ఉంటున్నాయి ఎప్పుడు చూసినా. అలానే ఈ థర్మాకోల్ బాక్స్ ఒకటి, దీంట్లో అది డాలరు లీవ్స్ ఏమో అంటారు, నాకైతే నేమ్ సరిగా తెలియదు. ఆ ప్లాంట్ ఉండేదన్నమాట. అది ఎక్కువ వాటర్లో పెంచుతారు. దీంట్లో ఒక ఆకు పడినట్టుంది, మొత్తం దీని నిండా వచ్చేసింది. సో అదంతా తీసేసి వేరే వాటర్ వేసి చిన్న టబ్లో పెట్టుకున్నాను. దీంట్లో ఇప్పుడైతే 2 మొక్కలు పెడుతున్నాను, టమాటా మొక్కలు. మొత్తం దాదాపు 11 ప్లాంట్స్ పెట్టాను అనమాట ఈరోజు. నాకు తెలిసి ఈ సీజన్కి అంటే ఇంకొక 3 మంత్స్ వరకు మనకి టమాటాలు అయితే దేవుడి దయవల్ల ఫుల్గా రావాలి, వస్తాయి. ఎందుకంటే రెగ్యులర్ ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటాను కదా. ఆల్రెడీ సిటీజీ నుంచి తెచ్చుకున్న మొక్కలు ఒక 10 ఉన్నాయి. మన గార్డెన్లో వాటికి అవే వచ్చాయి, ఒక 10 ఉన్నాయి. దాదాపుగా ఒక 30-35 మొక్కల వరకు పెట్టాను. అన్నీ కూడా పూత అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక ఇక్కడ నుంచి పెస్టులు రాకుండా జాగ్రత్తగా వాటిని కేర్ తీసుకోవాలి. అలానే ఇంకా వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి వాటరు ఎక్కువైనా సరే అవి కుళ్ళిపోతాయి. అందుకనే డ్రైన్ హోల్స్ ఎప్పుడు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ గ్రో బ్యాగ్స్ అయితే మనకు అసలు ప్రాబ్లమే ఉండదు. ఆల్రెడీ మనకి హోల్స్తోనే వస్తాయి, డ్రైన్ హోల్స్తో. ఓన్లీ మనం ఇట్లా టబ్స్ కానీ, తర్వాత కుండీలు కానీ, థర్మాకోల్ బాక్సులు వీటికి మాత్రం డ్రైన్ హోల్స్ మంచిగా పెట్టుకొని వాటర్ ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోయేలాగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఎలా అయినా వర్షాకాలం లేట్గా అయినా సరే కూడా వర్షాలు పడుతూనే ఉంటాయి కాబట్టి ఈ రెయిన్ సీజన్లో మాత్రం మొక్కల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆల్మోస్ట్ నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ గ్రో బ్యాగ్లో కూడా ఒక 2 మొక్కలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకెందుకంటే ప్లేస్ లేదు, ఒక్కొక్కటి పెడితే మంచిగా పెరుగుతుంది. కానీ ఇంకా బ్యాగ్స్ అయితే ఖాళీ లేవు, పాట్స్ లేవు, కుండీలు కూడా ఏమీ లేవు అనమాట. అందుకే రెండు రెండు మొక్కలు పెట్టేశాను. ఈ మెయిన్ ఏంటంటే వెజిటబుల్ గార్డెన్ అనేటప్పటికీ ఎన్ని కుండీలు పెట్టుకున్నా ఎన్ని బ్యాగ్స్ పెట్టినా సరిపోవు. ఎందుకంటే బ్యాచ్ల వారీగా పెట్టుకుంటాం. అంటే ఈ సీజన్కి ఇవి గ్రో అయిపోగానే, హార్వెస్ట్లు అయిపోగానే మళ్ళీ మనకి వెంటనే కావాలి కాబట్టి మనం 1 మంత్కి ఒకసారి మొక్కలు పెట్టుకుంటూ ఉండాలి. బట్ అంత మెయింటెనెన్స్ అయితే చేయడం కొంచెం కష్టమే అవుతుంది.
కానీ ట్రై చేయాలనుకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికైతే టమాటోలు ఒక్కటే లేవు మన గార్డెన్లో. మిర్చి, టమాటో ఈ రెండు ఫుల్గా అన్ని మొక్కలు పెట్టుకున్నా. క్యాప్సికమ్ కూడా పెట్టాను, అవి కూడా పూత అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఈరోజు వీడియో అయితే ఇది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవి నిన్న నైట్ పెట్టిన టమాటో మొక్కలు అనమాట. అసలు ఇందులో 3 మొక్కలు, ఇందులో ఒక 4 మొక్కలు. ఇవన్నీ కూడా పూత వచ్చేస్తున్నాయి చూడండి.
ఓకేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you.